우리가 이 성경을 배우고 신앙을 갖는 것은 어떤 신학적인 이론이나 신학적인 체계를 배우려고 하는 것은
మనం పరిశుద్ధ గ్రంథమును అధ్యయనం చేసి విశ్వాసమును కలిగియున్నప్పుడు మనం ఏదో ఒక రకమైన వేదాంత సిద్ధాంతాన్ని లేదా వ్యవస్థను నేర్చుకునుటకు ప్రయత్నించడం లేదు.
구원을 배우려고 하는 것이죠.
మనం రక్షణ గురించి సరియైన అవగాహనను పొందుటకు ప్రయత్నించటం లేదా?
아니 그렇습니까? 예. 그렇다면 하나님께서 성부 시대는 여호와라는 이름을 쓰시고 성자 시대는 예수라는 이름을 쓰시고 마지막 성령 시대는 새 이름 안상홍님이라는 이름을 가지시고 이 땅에 오셔서 뭘 세우신다고요?
తండ్రి యుగంలో దేవుడు యెహోవా అనే నామమును ఉపయోగించారు మరియు కుమారుని యుగంలో ఆయన యేసు అనే నామమును ఉపయోగించారు. పరిశుద్ధాత్మ యుగంలో ఆయన క్రీస్తు అన్ సాంగ్ హోంగ్ గారు అనే క్రొత్త నామముతో ఈ భూమిపైకి వచ్చారు. ఆయన ఏమి స్థాపించవలెను?
시온을 재건하실 것이다 했습니다.
ఆయన సీయోనును పునర్నిర్మించునని ప్రవచింపబడెను.
반드시 그래 되어야 되겠죠.
ఇది తప్పక నెరవేరబడవలెను.
시온을
దేవుడు సీయోనును స్థాపించునని వ్రాయబడినందున సీయోను ఖచ్చితంగా స్థాపించబడును.
건설하신다고 했으니까 건설이 되어져야 되겠습니다. 자, 그러면 시온이 건설되어진다는 이 예언은 미가서 4장 1절의 말씀입니다.
రండి మీకా 4వ అధ్యాయం 1వ వచనం వద్దకు మళ్లడం ద్వారా సీయోను యొక్క స్థాపన గురించిన ప్రవచనాన్ని పరిశీలిద్దాం.
말일에 이르러서 여호와의 전의 산이 산들의 꼭대기에 굳겠으며 작은 산들 위에 뛰어나고 민족들이 그리로 몰려간다고 했습니다.
అంత్యదినములలో యెహోవా మందిర పర్వతము పర్వతముల శిఖరమున స్థిరపరచబడి కొండల కంటే ఎత్తుగా ఎత్తబడగా ప్రవాహము వచ్చినట్లు జనులు దానిలోనికి వత్తురు. చివరి దినాలలో ప్రజలు ప్రవహించే స్థలం ఉంటుంది.
말일의 민족들이 몰려가는 곳이 있습니다. 2절에 곧 많은 이방이 가며 이르기를 보라, 우리가 여호와의 산에 올라가서 야곱의 하나님의 전에 이르자 그가 그 도로 우리에게 가르치실 것이다 했습니다.
2వ వచనము. కాబట్టి ఆ కాలమున అన్యజనులనేకులు వచ్చి సీయోనులో నుండి ధర్మశాస్త్రమును, యెరూషలేములో నుండి యెహోవా వాక్కును బయలువెళ్ళును. యాకోబు దేవుని మందిరమునకు యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి, ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును.
언제 이런 일이 발생한다고요?
ఇది ఎప్పుడు జరుగును?
말일에. 누가 오셔서 가르치신다고요?
అంత్యదినములో. ఎవరు వచ్చి మనకు బోధిస్తారు?
하나님께서.
అది దేవుడు.
어떤 산에서요?
ఏ పర్వతముపై?
우리가 그 길로 행하리라 하리니 이런 율법이 시온에서 나올 것이요 여호와의 말씀이 예루살렘에서부터 나올 것이라 하고 있습니다.
ఆయన తన మార్గముల విషయమై మనకు బోధించును, మనము ఆయన త్రోవలలో నడుచుకుందము అని చెప్పుకుందురు.
여호와의 산, 즉 시온산에서 말일에 율법이 하나님의 그 가르침을 통해서 전부 알려지게 될 것이다 하고 있습니다.
అంత్యదినాలలో యెహోవా మందిర పర్వతముపై, అనగా సీయోను పర్వతముపై దేవుడు మనకు తన ధర్మశాస్త్రమును బోధించునని వ్రాయబడెను.
시온은 절기로 말미암아서 형성된 영적인 장소입니다.
సీయోను అనగా పండుగల ద్వారా స్థాపించబడిన ఆత్మీక స్థలము.
그럼 절기가 있는 교회가 과연 어떤 곳일까?
అయితే ఏ సంఘము దేవుని పండుగలను ఆచరిస్తుంది? మనం మొదటగా ఈ విషయాన్ని నిర్ధారించుకోవలెను.
이것부터 이제 우리가 한번 파악해 볼 필요가 있겠습니다.
ఏ సంఘము 3 మార్ల 7 పండుగలను మరియు విశ్రాంతి దినము యొక్క వారపు పండుగలను ఆచరిస్తుంది?
성경에 3차의 7기 절기가 있고 또 주간절기, 안식일 절기가 있다. 그곳이 여러분 어떤 곳입니까? 우리 하나님의 교회 세계복음 선교협회입니다.
అది దేవుని సంఘము ప్రపంచ పరిచర్య సంస్థ.
전 세계 수많은 거짓 그리스도들이 출현하고 거짓 선지자들이 출현하고 있습니다만 하나님의 이 성경 예언은 피해갈 수가 없습니다.
ప్రపంచమంతటా అసంఖ్యాకమైన అబద్ధ క్రీస్తులు మరియు అబద్ధ ప్రవక్తలు ప్రత్యక్షమగుదురు, కాని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ప్రవచించినది ఎన్నటికీ విఫలం కాదు.
유월절 안식일 재료를 가지고 시온을 세운 그런 사람들이 있습니까?
విశ్రాంతి దినము మరియు పస్కాతో సీయోనును స్థాపించిన వారు ఎవరైనా ఉన్నారా? ఆయన దేవుడైనట్లయితే ఆయనేమి చేయవలెను?
하나님이시라면 분명히 뭐부터 하셔야 된다고요?
ఆయన సీయోనును స్థాపించవలెను.
시온을 세우시는 분이 되셔야 됩니다.
సీయోనును స్థాపించువారు దేవుడే.
그럼 시온을 세우려면 반드시 새 언약의 절기에 대한 진리를 가지고 등장하셔야 되지 않겠습니까?
సీయోనును స్థాపించుటకు ఆయన క్రొత్త నిబంధన పండుగ యొక్క సత్యమును తీసుకురాకూడదా?
그것도 언제 등장하셔야 됩니까?
అలాగే ఆయన ఎప్పుడు ప్రత్యక్షం కావలెను? ఆయన చివరి దినాలలో ప్రత్యక్షం కావలెను.
말일에 등장하시는데 우리 성경 마태복음 24장 예언을 보니까 무화과나무의 비유 속에서 누가 등장한다고 했습니까?
మనం మత్తయి 24లోని ప్రవచనాన్ని అధ్యయనం చేసినప్పుడు అంజూరపు చెట్టు యొక్క ఉపమానం ఎవరి రాకడ గురించి మనకు బోధిస్తుంది? యేసుక్రీస్తు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే యున్నాడని తెలిసికొనుడి అని చెప్పారు.
인자가 가까이 문 앞에 있는 줄 알라. 1948년 복음의 문이 열리게 되고 그때 이 땅에 두 번째 오실 그리스도는 틀림없이 30세 되셔야 돼요.
1948లో సువార్త యొక్క ద్వారము తెరవబడవలెను మరియు ఆ సమయంలో ప్రవచనం ప్రకారంగా రెండవసారి వచ్చుచున్న క్రీస్తు 30 సంవత్సరాల వయస్సులో మారవలెను.
예언대로 본다면.
అలా చేయుటకు ఆయన ఈ భూమిపైకి ఎప్పుడు రావలెను?
그러려면 이 땅에 언제 오시는 분이 되어야 되겠습니까?
ఆయన 1948లో 30 సంవత్సరాలు నిండవలసినట్లయితే ఆయన తప్పక 1918లో భూమిపైకి రావలెను.
1948년도가 30세 되시려면 1918년도 이 땅에 오셔야 되겠죠.
మనం ఈ ప్రవచనములన్నిటినీ ఒక్కొక్కటిగా జాగ్రత్తగా పరిశీలించవలెను.
이런 모든 내용들을 우리가 꼼꼼히 확인을 해보게 될 때에 진실로 우리에게 유월절 성약 진리를 가지고 등장하셨고 3차의 칠계 절기를 안식일 진리를 온전히 회복시켜 주신 그분이 과연 누구실까?
మనకు క్రొత్త నిబంధన పస్కా యొక్క సత్యమును బోధించినవారు ఎవరు? విశ్రాంతి దినము యొక్క సత్యమును మరియు 3 మార్ల 7 పండుగలను పునరుద్ధరించినవారు ఎవరు?
한번 우리 예언 속에서 찾아봐야 되겠습니다.
వీటన్నిటినీ మనం ప్రవచనాల ద్వారా నిర్ధారించుకోవలెను.
자꾸 보니까 누구셨습니까?
ఈ ప్రవచనాలన్నిటినీ ఎవరు నెరవేర్చారు? అది సీయోనును స్థాపించిన దేవుడు అన్ సాంగ్ హోంగ్ గారు.
시온을 건설하신 안상홍 하나님이셨습니다.